మన పాపాలు క్షమించడానికి ఆయన మన కోసము మనం చేసిన పాపముల కొరకు ఆయన కొరడా దెబ్బలు భరించి, ఆయన మన కొరకు రక్తం కార్చి, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచే వారికి ఏ శిక్ష విధి లేదంటున్నాడు. కాబట్టి మనిషికి మనం చేసిన పాపాలను బట్టి శిక్ష ఉంటుంది. ఈ లోకంలో మనం ఏదైనా తప్పు చేసినాం అనుకోండి, పోలీస్ స్టేషన్లు పెద్ద మనుషులు ఉన్నారు కదమ్మా, ఖచ్చితంగా శిక్ష ఇస్తారు, అవునా కదా? అలాగే మనం చేసిన పాపాలను బట్టి శిక్ష అనేది ఉంటుంది. కానీ ఆ శిక్షకు ప్రతిఫలంగా యేసుక్రీస్తు ప్రభు వారు మన కోసం ప్రాణం పెట్టి ఆయన రక్తం కార్చాడు.
హే.
ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన నా కొరకు రక్తం కార్చాడు, ఆయన నా కొరకు మరణించాడు, తిరిగి మూడవ దినం లేచాడని విశ్వాసం ఉంచి మనకి ఏ శిక్ష విధి లేదంటుందమ్మా. కాబట్టి ఈ ప్రభువుని తెలుసుకోండి అమ్మా. చదువు వస్తుందమ్మా మీకు, చదువుకోండి ఖాళీగా ఉన్నప్పుడు వస్తాక ఆయన యందు విశ్వాసం ఉంచితే ఈ లోకంలో ఏదో ఒక రోజు మరణించాల్సిందే. మరణించే లోపల శరీరానికి చావు ఉంటుంది కానీ ఆత్మకు చావు లేదనమాట. ఆ ఆత్మకు మనం చేసిన పాపాలను బట్టి శిక్ష అనేది ఉంటుందన్నమాట. ఆ శిక్ష నుంచి తప్పించడానికి యేసు ప్రభు వారి మేము కూడా చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు మమ్మల్ని బ్రతికించి ఈరోజు మంచి మార్గంలో జీవిస్తూ మీకు సువార్త ప్రకటిస్తున్నాం పెద్ద ఆయన. కాబట్టి నేను కూడా యేసు ప్రభు అంటే ఏదో అనుకుంటుంటే మన ఇంటి దేవుడు కాదు, మన కులం దేవుడు అని అనుకున్నాను. కానీ యేసుక్రీస్తు అంటే అందరికీ ప్రభు. ఎవరైనా ప్రభువుని నమ్ముకోవచ్చు, ఎవరైనా చర్చికి వెళ్ళొచ్చు. కాబట్టి ఆయన దగ్గరకు వచ్చేవారిని ఎవరిని కూడా త్రోసివేయడు అనమాట. ఆయన మనల్ని చేర్చుకుంటాడు, సహాయం చేస్తాడు, బలపరుస్తాడు, ప్రేమిస్తున్నాడు, ఆదరిస్తాడు.
ఏం జుట్టు?
మన పాపాలు క్షమించబడి మనం ఆ పాపం వలన వచ్చే శిక్ష, ఆ నిత్య నరకం నుంచి మనం తప్పించబడతాం అనమాట. ఈ లోకం మనకు శాశ్వతం కాదు, ఏ రోజు మరణిస్తామో మనకు తెలియదు. బైబిల్ అంటుంది, రేపేమి జరుగునో నీకు తెలియదంట.
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవ.